నిజామాబాద్ ప్రజలకు మరియు నిజామాబాద్ మెంబర్ ఆఫ్ పార్లమెంటుకు సంబంధించి 7 నియోజకవర్గాలు జగిత్యాల్, కోరుట్ల, అదేవిధంగా Nizamabad rural, Nizamabad urban and Armoor and Bodhan. So అందరికీ ప్రజలందరికీ మరియు పెద్దలకు, యువతకు అందరికీ నమస్కారం. నా పేరు ప్రశాంత్ కట్రాజీ. నేను వచ్చేసి నిజామాబాద్ రూరల్ జక్రాల్పేట్ మండలం కుల్ప్యాక్ విలేజ్ నుంచి వచ్చి ఇండిపెండెంట్ అభ్యర్థిగా మెంబర్ ఆఫ్ పార్లమెంట్లో నిలబడడం జరిగింది. సో నా ముఖ్య ఉద్దేశం ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో నిలబడడానికి గల కారణం యువత తప్పుడు దోవల పోతుంది అనే ముఖ్య ఉద్దేశము. మరియు అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే పార్టీ ఉందో పెద్దలందరూ చాలా సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగాను ఎంపీగాను వాళ్ళంతా కూడా ఒక కుటుంబ రాజకీయాల విధంగా చేస్తున్నారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఏ ఒక్కరు కూడా మా యువతకు ఏం చేయలేదు. ఎందుకంటే తెలంగాణ వచ్చి మనకు 10 సంవత్సరాలు అవుతుంది. ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క గ్రామంలో కూడా ప్రతి సంవత్సరం ఏటా 10-20 మంది గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి ముందుకు వస్తున్నారు. కానీ ఎవరికి ఒక ఉపాధి లేదు. ప్రతి ఒక్క యువతని పొలిటికల్ వీళ్ళు లీడర్స్ కారు, పొలిటికల్ బిజినెస్ చేసేటటువంటి ఈ పెద్దలు యువత జీవితాలను నాశనం చేస్తున్నారు. సో మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే యువతను కాపాడుకోవడానికి నేను ముందుకు వస్తున్నాను. నన్ను గెలిపించమని నేను అడగట్లేదు, కానీ ఒకటి ఇప్పుడు మన ఇంటింటికి వచ్చి ప్రచారం చేసే ప్రతి ఒక్క పార్టీ నుంచి వచ్చే ప్రతి ఒక్క మెంబర్స్కి మీరు ప్రచారానికి సపోర్ట్ చేయకుండా డిబేట్కి రమ్మని చెప్పేసి మీరు వాళ్ళని పుష్ చేయండి. ప్రజలందరూ ముందుకు రావాలి, ప్రజలందరూ కలిసి ఈ లీడర్స్ అందరినీ డిబేట్కి రమ్మని చెప్పండి. సో ఇదే నా ఒక ప్రత్యేక ప్రతి ఒక్కరికి పాదాభివందనలు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. డిబేట్కి పిలిపించండి. వాళ్ళు ఇప్పటివరకు ఏం చేశారు, సో మన యువతకి జీవితాలు ఎంతవరకు సెట్ చేశారు, వీళ్ళందరినీ మాట్లాడదాం. నేను ప్రచారానికి తిరగను, నన్ను క్షమించండి. కానీ ఖచ్చితంగా నేను ప్రతి ఒక్కరికి నా సైడ్ నుంచి నేను ఏదో ఒక హెల్ప్ చేస్తూనే ఉంటాను. నేను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని, నేను ప్రజెంట్ ఉన్నత ఉద్యోగంలో ఉన్నాను, ఉన్నత స్థాయిలో విధులు నిర్వహిస్తున్నాను. సో నేను ఒక మంచి విద్యావంతుని, అదేవిధంగా మంచి నా చదువుకు తగ్గ ఒక పొజిషన్లోనే ఉన్నాను. సో ప్రతి ఒక్కరూ యువత ముందుకొచ్చి అడగాలి. యువత మాత్రం కానీ ప్లీజ్ ఎవరు కూడా ప్రచారానికి వెళ్ళకండి, ప్రచారాలకి మీరు సపోర్ట్ చేయకండి, ఎవరికి మీరు ఓటు వేయకండి. మనకు ఇప్పుడు ప్రతి ఒక్క లీడర్స్ ఎవరు ఏం చేయలేదు, ప్లీజ్ గ్రహించండి. నేను ఇప్పుడు పేరు చెప్పట్లేదని కాదు, ఖచ్చితంగా నేను పేరు చెప్తా. ఇప్పుడు ఎంపీగా నిలబడే ప్రతి ఒక్క ఇండిపెండెంట్ అవ్వచ్చు, అది ఏ పార్టీ అయినా అవ్వచ్చు, ప్రతి ఒక్కరు అన్ని పార్టీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు వచ్చి డిబేట్లో కూర్చోవాలి, ఎవరు ఏం చేశారనేది చెప్పాలి. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. ఇది నిజామాబాద్ కంప్లీట్ 7 నియోజకవర్గాల ప్రజల తరఫున నేను అడుగుతున్నా. లీడర్స్ అన్నగారు ప్రతి ఒక్కరు పెద్దలు, ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి నిలబడేటువంటి వాళ్ళు అవ్వచ్చు, బీఆర్ఎస్ నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ, కాంగ్రెస్ నుంచి కానీ, వీళ్ళందరికీ 20 సంవత్సరాలు 30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, అనుభవం ఉంది ఎంపీగా ఎమ్మెల్యేగా ప్రతి ఒక్కరు. కానీ మీరు ముందుకొచ్చి మీరు ఏం చేశారో ఒక్కసారి ప్రజలకు తెలియజెప్పండి. ఇన్వెస్ట్ చేయకండి, మీరు సంపాదించుకోకండి. ప్రజలారా, మీకు పాదాభివందనం చేస్తున్నాను. ఎప్పుడు కూడా మీరు ఓటికి నోటు తీసుకోకండి, వాళ్ళని సహకరించకండి. మీ ఇంటి ముందుకు వస్తే వాళ్ళని తరిమి కొట్టండి. మీరు ఏం చేశారో ముందుకొచ్చి ప్రతి మీడియాని కూడా నేను వేడుకునేది ఏంటంటే, ఎన్ని మీడియాలు అయితే ఉన్నాయో ప్రతి మీడియా ముందుకొచ్చి మీరు ఒక్క డిబేట్ పెట్టండి. సో మీడియాని నేను ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇచ్చి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు రిక్వెస్ట్ అనుకుంటారో ఆర్డర్ అనుకుంటారో అది మీరే ఆలోచించుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరి మీ పిల్లలు, మీ కుటుంబం కూడా ఇక్కడ ఉంది, మీ ఇళ్ళలో కూడా యువత ఉన్నారు. సో అందరికీ సహకరించి, ప్రతి ఒక్క మీడియా కూడా సహకరించి, ప్రతి ఒక్క లీడర్స్ని ఒక్క ప్లేస్కి తీసుకొచ్చి లైవ్ డిబేట్ పెట్టండి. నార్మల్ డిబేట్ కాదు, లైవ్ డిబేట్ పెట్టండి. అక్కడే ఎవరు ఏం చేశారనేది తెలుస్తుంది. అప్పుడు మనమందరం కలిసి ఓట్లేద్దాం. ఇప్పుడు నిజాయితీగా పని చేసిన వాళ్ళు ప్రచారాలు చేయాల్సిన పని లేదు, కాబట్టి మనమే వాళ్ళని గెలిపించుకుందాం. నేను కూడా ప్రచారంలో పాల్గొంటా. ఎవరైతే కరెక్ట్ చేశారో, మన యువతకి ఎవరైతే ఇప్పటివరకు కాపాడారో, ఉపాధి పరంగా అవ్వచ్చు, చిన్న తరహా ఎన్నో కుటుంబాలు ఉన్నాయి, మైనారిటీస్ కానీ చిన్న చిన్నవి, చాలామందికి ఉపాధి లేని వాళ్ళు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఎవరికి ఏం చేయలేదు, ఎవరు ఏం చేయలేదు, వాళ్ళంతా ఇన్వెస్ట్ చేస్తూ సంపాదించుకున్నారు. దయచేసి మీరు ఆలోచించండి, ఇది కుటుంబ రాజకీయాలు కాదు, ఇది స్వతంత్ర రాజకీయం. ప్రతి ఒక్కరికి అవకాశం అనేది రావాలి. మీరు మంచి చేస్తుంటే మిమ్మల్ని మేమే గెలిపిస్తాం. మీరు ఏ పార్టీ నుంచి అయినా అవ్వచ్చు, మీరు ప్రచారం చేయకండి. దయచేసి ప్రచారాలు ఆపేసి ఇంట్లో కూర్చోండి. మీరు మంచి నిజాయితీ వాళ్ళైతే మేము గెలిపించుకుంటాం మిమ్మల్ని. ఇదే నా personal request. Thank you so much.